ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. ఈరోజు ముఖ్యంగా మీకు ఈ వీడియోలో పాకిస్తాన్తో యుద్ధం జరగడానికి కారణాలు, అదేవిధంగా జ్యోతిష్యపరంగా కారణాలు ఏమున్నాయి, ఒకవేళ యుద్ధం జరిగితే పాకిస్తాన్ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, జ్యోతిష్యపరంగా కొన్ని ఆధారాలు, కొన్ని కారణాలు, అదేవిధంగా ప్రాక్టికల్గా కూడా ఇతర దేశాలు మన దేశాన్ని ఊసిగొల్పడానికి గల కారణాలు తెలియజేస్తానండి. దాదాపుగా అమెరికా దేశం వద్ద చాలా డబ్బు ఉందండి. మంచి ధనవంతుల దేశం అని చెప్పుకోవచ్చు అమెరికాను. సుమారుగా ఇరవై ఏడు ట్రిలియన్ డాలర్లు అమెరికా దగ్గర డబ్బులున్నాయి. అదేవిధంగా మన పక్కనే ఉన్న చైనాలో సుమారు పదిహేడు ట్రిలియన్ డాలర్ల డబ్బు ఉందండి. ఇక జర్మనీ, జపాన్ విషయానికి వస్తే దాదాపుగా నాలుగు ట్రిలియన్ డాలర్ల డబ్బు వారి వద్ద ఉంది. మన ఇండియా విషయానికి వస్తే భారతదేశం యొక్క పూర్తి సంపద దాదాపుగా మూడు ట్రిలియన్ డాలర్లు మాత్రమే, అంటే ఐదవ స్థానంలో ఉందండి మన భారతదేశము. అదేవిధంగా ఎదగడానికి కావలసినటువంటి వనరులు, సౌకర్యము, అవకాశము ఏ ఏ దేశానికి ఏ విధంగా ఉందో చూస్తే అమెరికాకు కేవలం ఒక్క శాతం మాత్రమే ఉందండి ఎదగడానికి అవకాశము. దాదాపుగా ఎదిగిన దేశమే, ఇక మిగిలిన అవకాశాలు అయితే ఆ దేశానికి ఏ విధంగా కూడా లేదు. ఇక చైనాకు వస్తే చైనా విషయంలో చాలా అవకాశాలు ఉందండి. దాదాపు ఐదు శాతంగా ఎదిగేటువంటి అవకాశాలు ఉన్నాయి చైనా దేశానికి. అదేవిధంగా జర్మనీ విషయానికి వస్తే ఇంకేమీ లేదండి, జీరో. పూర్తిగా ఎదగడానికి అవకాశాలు అయితే ఇంకా మిగిలింది ఏమీ లేదు. జపాన్ విషయానికి వస్తే కూడా ఎదగడానికి సుమారు అవకాశాలు ఉంది. అదేవిధంగా మన ఇండియా విషయానికి వస్తే తిరిగి కోలుకోవడానికి, ఎదగడానికి, ధనవంతులు అవడానికి దాదాపుగా ఎనిమిది శాతం అవకాశం ఉందండి మన ఇండియాకు. ఈ అవకాశాలను చూసి ఇతర దేశాలకు చాలా వరకు తట్టుకునేటువంటి అవకాశాలు లేవండి. కారణాలు ఏమైతే ఉన్నాయో అవి అతి త్వరలో, అంటే సుమారు రెండు వేల ముప్పై సంవత్సరానికి మన ఇండియా యొక్క జీడిపి దాదాపు రెండో స్థానంలోకి వెళ్ళిపోతుందండి. మూడవ స్థానం సారీ మూడవ స్థానంలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉందండి. అంటే జర్మనీ, జపాన్లతో పాటు మన దేశం కూడా అభివృద్ధి పదంలోకి వెళ్ళడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయండి. ఈ కారణం చేత మన ఇండియాతో మిత్రత్వంగా ఉన్నటువంటి కొన్ని దేశాలే చూసి ఓర్చుకోలేక దాదాపుగా ఉసిగొలుపుతూ ఉంటాయండి మన శత్రు దేశాలని. అంటే ఉదాహరణకు వెన్న పడే సమయానికి కుండ బద్దలు కొడతారంటారు కదా, దాదాపుగా అలాంటి కారణమేనండి. ఎదిగే అవకాశాలున్న ఇండియాను బలహీనపరచడానికి కారణం ఏదైతే ఉందో అది యుద్ధం అవుతుందండి. ఆ యుద్ధం వల్ల ఇండియాకు ఏదైనా నష్టం వాటిల్లితే తిరిగి జీడిపి రేంజ్ పడిపోవడానికి కారణాలైతే ఉంటాయండి. ఆ కారణం కోసమే దాదాపు అన్ని దేశాలు మన దేశం వైపు మన శత్రు దేశాన్ని ఉసిగొలుపుతూ ఉంటాయండి ఇండైరెక్ట్గా. ఇది ప్రాక్టికల్గా కారణమని అనుకుందాము. జ్యోతిష్య పరంగా తీసుకుంటే పాకిస్తాన్కు పద్నాలుగవ తేదీ ఆగస్టు నెల పంతొమ్మిది వందల నలభై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇంచుమించు వారికి స్వాతంత్రం వచ్చిందండి. అది కరాచీలో వచ్చింది. ఆ టైంను తీసుకుంటే, ఈ యొక్క తేదీని తీసుకుంటే పాకిస్తాన్ యొక్క పరిస్థితి జ్యోతిష్యపరంగా ఏ విధంగా ఉందో చూద్దాము. ఈ సమయానికి దాదాపుగా జాతక చక్రాన్ని నిర్మిస్తే ఆ జాతక చక్రంలో పాకిస్తాన్ యొక్క జాతక చక్రం చూస్తే ఆరుద్ర నక్షత్రం, మిథున రాశి, మేషలగ్నంలో వీరికి స్వాతంత్రం వచ్చిందండి. లగ్నాధిపతి అయినటువంటి కుజుడు చంద్రునితో కలవటము, శత్రుక్షేత్రంలో ఉండటం వల్ల పాకిస్తాన్ సుఖపడడం అనేది దుర్లభమైన విషయం అండి. వారి యొక్క జీవిత చరిత్రలోనే సుఖపడేటువంటి లక్షణాలు చాలా అరుదండి. అదేవిధంగా ఈ లగ్నానికి తీసుకుంటే లగ్నాధిపతి అయినటువంటి కుజుడు, పంచమాధిపతి అయినటువంటి రవి, భాగ్యాధిపతి అయినటువంటి గురువు, వీరు ముగ్గురే ఈ యొక్క రాశి చక్రానికి శుభగ్రహాలుగా చెప్పుకోవచ్చండి. అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి ద్వితీయ సప్తమాధిపతులు ఎవరైతే ఉన్నారో, ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు మహాపాపి అండి, అతి పాపిగా చెప్పుకోవచ్చు. అదే తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు కూడా మహాపాపి, శని బాధకాధిపతిగా చెప్పుకోవచ్చండి ఈ రాశి చక్రానికి. ఈ నలుగురు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తున్నారు. ఈ చతుర్థ స్థానంలో ఉన్న కారణంగా పాకిస్తాన్కు వీలైనంత వరకు గొడవలు ఎక్కువగా ఉంటుందండి. అదేవిధంగా ఇరవై ఆరు ఏడవ నెల రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం జూలై ఇరవై ఆరు వరకు ఈ పాకిస్తాన్కు శుక్రమహర్దశ జరుగుతుందండి. ఈ దశానాథుడైనటువంటి శుక్రుడు ఈ బాధకాధిపతి శనితో కలవటము, అదేవిధంగా మహాపాపులైనటువంటి బుధునితో కలవటము, రవితో అస్తంగత్వము కల చెందటము కూడా చాలా వరకు ఈ పాకిస్తాన్కు చేటుగాలం దాపురించినట్టేనండి. ఈ సమయంలో యుద్ధం అంటూ జరిగితే భారతదేశము చాలా సునాయాసంగా పాకిస్తాన్ను పడగొట్టగలదండి. కాబట్టి జ్యోతిష్యపరంగా తీసుకుంటే కూడా పాకిస్తాన్ యొక్క భవిష్యత్తు ఆగమ్య గోచరంగా ఉందండి. కాబట్టి యుద్ధం అనడము పాకిస్తాన్కు అంత శ్రేయోదాయకమైనటువంటి విషయం కాదు. భారతదేశం యొక్క ఎదుగుదలకు ఆటంకాలు కలిగించేటువంటి అనుకూల దేశాలు కూడా ముక్కున ఏలు పెట్టుకునే విధంగా భారతదేశము ఎదుగుతుందండి. ఇందులో ఏ సంకోచము సందేహము లేదు. మన భారతదేశం యొక్క శక్తియుక్తులు చాలా దేశాలకు కొరకరాని కొయ్యగానే మిగిలిపోతుందండి ఎప్పటికీ. ఎందుకంటే భారతదేశాన్ని పరిపాలించేటువంటి అధిపతి నరేంద్ర మోదీ గారికి చాలా వరకు యుద్ధతంత్ర నైపుణ్యం కావచ్చు, అదేవిధంగా దేశాన్ని ఉత్తమ స్థితిలోకి తీసుకువెళ్ళడానికి కావచ్చు, చాలా చక్కటి ఆలోచనలు ఉంటాయండి ఆయనకు. ఆయన రాశి చక్రం కూడా అంత గొప్పగా ఉంది. కాబట్టి భారతదేశము ఎప్పటికీ అద్భుతమైన ఫలితాలనే ఇస్తుందండి. ఓ విధంగా చూస్తే డబ్బుల విషయంలో అయితే కాస్త తక్కువగా ఉండొచ్చు, కానీ చాకచక్యమైనటువంటి విషయంలో చాలా దేశాలకు న్యాయపరమైనటువంటి విషయాలలో సలహాలు ఇవ్వటంలో భారతదేశం ముందు వరుసలో ఉంటుందండి. అంత గొప్ప దేశము మన భారతదేశము. దేశాన్ని నడిపించేటువంటి నాయకుడు కూడా అంతే గొప్ప స్థితిలో ఉన్నాడు. కాబట్టి భారతదేశానికి కలిగినటువంటి ముప్పు అయితే ఏమీ ఉండదండి. లగ్నాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో ఉండటము, అదేవిధంగా చతుర్థములో బుధ శుక్ర శని రవులు కలిసి ఉండటము, మహాపాపులైనటువంటి బుధ శుక్రులు బాధకాధిపతి అయినటువంటి శని రవితో శుక్రుడు అస్తంగత్వం చెందటము, ఈ కారణాలన్నీ తీసుకుంటే దాయాది దేశాలతో అంటే అన్నదమ్ములే కొట్టుకు చచ్చేటువంటి అవకాశాలు పాకిస్తాన్కి ఎక్కువగా ఉంటుందండి.
కాబట్టి పాకిస్తాన్ ఎదగడం అనేది అత్యంత దుర్లభమైన విషయంగానే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి కారణాలు ఉన్నందువల్ల వీలైనంత వరకు పాకిస్తాన్ చాలా వరకు కూడా కోలుకునే అవకాశాలు అయితే ఉండదండి యుద్ధం వల్ల. కాబట్టి యుద్ధం రాకుండా తప్పించుకోవడమే వారికి శ్రేయస్కరము. అదేవిధంగా మన భారతదేశానికి ఒక మైలురాయిని ముందుకు వెళ్ళినట్లుగానే ఉంటుందండి యుద్ధం తప్పించుకుంటే. ఎందుకంటే యుద్ధం అంటే ఎంతో కొంత మనకు కూడా నష్టం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు యుద్ధ వాతావరణం నుంచి తప్పుకోవడమే శ్రేయోదాయకమైన లక్షణం, తెలివైన లక్షణం కూడా అండి. అనివార్యమైతే తప్ప యుద్ధం జోలికి వెళ్ళకపోవడం తెలివైన రాజకీయ లక్షణం అండి. అటువంటి తెలివితేటలు మన మోదీ గారికి పుష్కలంగా ఉందండి. ఆయన రాశి ప్రకారం కూడా, అంటే నరేంద్ర మోదీ గారి జాతక ప్రకారం ఆయనది వృశ్చిక రాశి. యుద్ధతంత్ర నైపుణ్యాలు ఎన్ని ఉన్నా కానీ శత్రువులను భయాందోళనలకు గురి చేయడంలో, అదేవిధంగా వారికి ఉచ్చు ఏ విధంగా బిగించాలో చాలా చక్కగా ఆయనకు అవగాహన ఉందండి. కాబట్టి ఆయన యొక్క పాలనలో భారతదేశానికి వచ్చినటువంటి ముప్పు అయితే ఏమీ ఉండదండి. చాలా వరకు ఆయన సులభ సాధ్యంగా ఈ విషయం నుంచి భారతదేశాన్ని రక్షిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని వీలైనంత వరకు యుద్ధం లేకుండా పరిష్కారం జరిగితే అందరికీ కూడా శ్రేయోదాయకమైనదిగా తెలియజేస్తున్నానండి. జ్యోతిష్యపరంగా ఎట్టి పరిస్థితులు దేశమే కాదండి, ఒక కుటుంబం కావచ్చు, ఒక గ్రామం కావచ్చు, లేదా ఒక మనిషి యొక్క వ్యక్తిత్వ జీవితం కూడా కావచ్చు, వీలైనంత వరకు ఘర్షణలు లేకుండా, గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితంతోనే ఎదుగుదల సాధ్యమవుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నమస్కారం అండి.